అందరికీ నమస్కారం. Welcome to our YouTube channel Anaganaga O Katha. మంచి కథలు వినడానికి మా ఛానల్ను తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. అలాగే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి.
ఇప్పుడు మనం వినబోయే ఆడియో కథ A Lady with the Golden Pen అని పిలువబడే శ్రీ మన్నెం శారద గారు రాసిన చిగురాకు రెపరెపలు అనే రచన. అతి చిన్న వయసు నుంచే శారద గారు బొమ్మలు వేయటం, రచనలు చేయటం ప్రారంభించారు. ఆవిడ బహుముఖ ప్రజ్ఞాశాలి. వారి గురించి వివరంగా ఇంకో మారు రచయితల పరిచయంలో చెప్పుకుందాం. ఇక ఈ కథ గురించి భువనచంద్ర గారు, సినీ గేయ రచయిత గారు అన్న కొన్ని మాటలు వినండి. ఇదొక అల్లరి పిల్ల, లేకపోతే నల్లటి మంచి పిల్ల బాల్యపు కథ. అయిందానికి కాందానికి అమ్మ పెట్టే నాలుగు తింటూ కూడా నాట్యాన్ని, గానాన్ని, చిత్రలేఖనాన్ని అభిమానించిన పిల్ల కథ. ఊహల్లో ఊయలు లూగుతూ ఆరో ఏటే నాటకం రాసి విలన్గా యాక్ట్ చేసిన బుల్లి రచయిత్రి కథ. ఇందులో కష్టాలన్నీ నవ్వుల కింద తర్జుమా అవుతాయి, కన్నీళ్లన్నీ కథలవుతాయి. చాలా మంచివాళ్ళు, చాలా అసూయాపరులు, చాలా దయగలవాళ్ళు, చాలా సామాన్యులు ఈ రెపరెపల్లో దర్శనమిస్తారు. కథనం గ్రేట్. ఆలస్యం ఎందుకు, ఆనందిస్తూ మీ బాల్యాన్ని మరోసారి నెమరు వేసుకోండి. ఇక కథ వినండి. నా చిన్నతనం అనగానే వెంటనే గుర్తొచ్చేది కాకినాడ. కాకినాడ అనగానే మాకు ప్రాణం లేచొచ్చేసేది. మనసు రెక్కలు సాచి గాలిలో రివ్వున ఎగిరిపోయేది. కాకినాడ మాకు ప్రాణం. అక్కడే మేం పుట్టాం. ప్రతి సెలవులకి కాకినాడ పరిగెత్తేసేవాళ్ళం. రైలు ఎక్కిన దగ్గర నుండి కాకినాడ చేరే వరకు ఒకటే ఆరాటం. ఆ గాలి తగలగానే చెప్పలేని సంభ్రమం, సంతోషం. కానీ అదే కాకినాడకి ఇప్పుడు వెళ్ళడమే లేదు. ఎప్పుడో ఏ పెళ్ళిళ్లకో నిర్యాణాలకో తప్పదంతే. మూడు సంవత్సరాల క్రితం ఒక పెళ్ళికి వెళ్ళాను. కాస్త ఖాళీ దొరకగానే మేము చిన్నతనాన్ని గడిపిన చోటకి వెళ్ళాలని మా అన్నయ్యని కారు అడిగాను. ఏముందే అక్కడ, ఏం చూస్తావు నీ మొహం అన్నాడు. ఇప్పుడు వీళ్ళంతా సర్పవరం జంక్షన్ వైపు వచ్చి ఇళ్ళు కట్టుకున్నారు. లేదురా, ఒక్కసారి నన్ను వెళ్ళని అన్నాను. సరే వెళ్ళు అన్నాడు. Car Jagannathapuram back water bridge దాటుతుండగా చాలా థ్రిల్ ఫీల్ అయ్యాను. నా కళ్ళు బాగా విస్ఫారితమై పరిసరాల్ని ఆసక్తిగా గమనిస్తున్నాయి. అవును, జగన్నాథపురం ఏమీ మారలేదు. ఆ వీధులు, చాలా వరకు ఆ ఇళ్ళు చాలా పురాతనమై దిగులుగా నిస్సత్తువగా రేపో మాపో కూలిపోతాం అన్నట్లు నిలబడలేక నిలబడినట్లున్నాయి.
చర్చి స్క్వేర్ రాగానే నా గుండె గబగబా కొట్టుకోవడం నాకే వినిపించింది. అక్కడ మేము ఆడిన ఆటలు, చేసిన పనులు గిర్రున బుర్రలో తిరగడం ప్రారంభించాయి. కారు మలుపు తిరిగి మా వీధిలోకి అడుగుపెట్టింది. ఆ వీధిలో అన్నీ మా ఇళ్లే ఒకప్పుడు. పెద్దగా మారిందేమీ లేదు, కానీ నిలువునా స్థాణువు చేసింది మేం పెరిగిన మండువా ఇల్లు. పూర్తిగా ఆనవాలు పట్టలేనట్లుగా కూలిపోయింది. దానిలో బిచ్చగాళ్ళు కాపురాలు పెట్టేశారు. ముందు మేము ఎన్నో ఆటపాటలాడిన ఖాళీ స్థలం చెత్తా చెదారంతో నిండిపోయింది. నేను కారు దిగి చుట్టూ తెలిసిన వాళ్ళు ఎవరైనా కనబడతారేమోనని చూశాను. ఎవ్వరూ లేరు. కొందరు నాపి కొన్ని పేర్లు అడిగాను. ఊహు, తెలియదండి అన్నారు. ఆ ఇంట్లో దేవతలా తిరిగిన అమ్మమ్మ, చండశాసనుల్లా నిలబడి ఉండే ఆరడుగుల మా మామయ్యలు, చూస్తేనే గజగజ వణికించే మా దొడ్డమ్మ, పిల్లల్ని అత్యంతగా ప్రేమించే మా పెదనాన్న, అంత భయంలోనూ మా అల్లర్లని ప్రోత్సహించే మా అక్క మణిమాల ఎవ్వరూ లేరు. రాత్రి వెన్నెల్లో ఆడిన ఆటలు, నవ్వులు, తెల్లారే వరకు సినిమాలా ఊరిస్తూ కథలు చెప్పే మంగాయత్తమ్మ అన్నీ మాత్రం గుర్తొచ్చి మనసు బాధగా మూలిగింది. గత్యంతరం లేక కారుని అలా చార్టీస్ హై స్కూల్ దాకా వెళ్ళనిచ్చి నేను చదివిన ప్రాంతాలు చూసి వెనుతిరిగాను నిస్పృహతో. నాకు ఐదో సంవత్సరం వయసు నుండి అన్నీ గుర్తున్నాయి. అప్పుడు మా నాన్నగారు ఒంగోలులో పనిచేస్తున్నారు. అసలు మా నాన్నగారు ఊరు ఒంగోలే, కానీ మేము ఇప్పటికీ ఎప్పటికీ కాకినాడనే మా ఊరని చెబుతాం. అది నిజానికి అమ్మమ్మగారి ఊరు, కానీ మా అనుబంధాలన్నీ కాకినాడతోనే ముడిపడి ఉన్నాయి. నేను ప్రైమరీ ఎడ్యుకేషన్ అంతా ఇంట్లోనే చదివాను. మా నాన్న మేం స్కూల్కి వెళ్ళడం ఇష్టపడేవారు కాదు. మా అమ్మగారు ఎంత కఠినంగా ప్రవర్తించినా చదువు పట్ల ఆమెకి ఆసక్తి ఎక్కువ. ఇంట్లోనే సాహిత్యానికి సంబంధించిన పుస్తకాలు చాలా ఉండేవి. ఆవిడ ఎప్పుడూ చదువుతూనే ఉండేవారు. అందువల్ల మాకు కూడా ఆసక్తి ఏర్పడిందేమో. ఒకసారి కిటికీ దగ్గర నిలబడ్డ నాకు కిటికీలో చచ్చిన బల్లి కనపడింది. అది ఎప్పుడు చచ్చిపోయిందో కట్టెలా అయిపోయింది. నేను అంతకుముందే మా చుట్టాల్లో ఒక కర్మకాండ మొదటిసారిగా చూశాను. వెంటనే ఒక కార్యక్రమం నా మనసులో రూపుదిద్దుకుంది. అంతే, వెంటనే మా గ్యాంగ్కి చెప్పేశాను. వీళ్ళంతా సరే అంటే సరే అన్నారు. ఇక దొడ్లో కొబ్బరి పుల్లలు తెచ్చి పాడె కట్టి దాన్ని పడుకోబెట్టాం. పూలు పసుపు కుంకుమ వేసి అందరం లబోదిబోమని ఏడ్చాం. మా అక్క మూడో అత్తల నోటికి గుడ్డ అడ్డం పెట్టుకుని వెక్కెక్కి ఏడ్చింది.
ఒక చిన్న ముంత తెచ్చి పెద్దవాళ్ళు చూడకుండా రెండు నిప్పులు వేసి శాస్త్రోక్తంగా ముందు నడుస్తూ చర్చి స్క్వేర్కి వెళ్ళాం. చర్చి స్క్వేర్ అంటే అక్కడ రెండు పెద్ద చర్చిలు ఉండేవి. ఆడుకోవడానికి ఒక పెద్ద ఇసుక పోసిన మైదానం ఉండేది. పిల్లలందరూ అక్కడే రకరకాల ఆటలాడేవారు. పెద్దలు బెంచీల మీద కూర్చుని విశ్రాంతి తీసుకునేవారు. కాకినాడలో డచ్ బిల్డింగ్స్ ఎక్కువ. ఎదురుగా అమెరికన్ కాన్వెంట్ ఉండేది. మేం బల్లి శరీరాన్ని ఎవ్వరూ తొక్కని స్థలం చూసుకుని గొయ్యి తీసి ఖననం చేశాం. మా పెద్ద మావయ్య కూతురు మళ్ళీ ఏడవాలని చెప్పింది. అందరం గొల్లుమన్నాం. అక్కడే బెంచి మీద కూర్చున్న ఒక పెద్ద ఆయన ఏం జరిగింది అని అడిగారు కంగారుగా. మేం తలలు అడ్డంగా ఊపి తెచ్చిన పూలు బల్లిని పూడ్చిన చోట వేసి ఇళ్లకు వెళ్ళాం. ఎవర్నీ ముట్టుకోకుండా స్నానాలు చెయ్యాలి కదా అన్నాను నేను. అంతే, అందరూ బాత్రూంలో దూరి పని మనిషి నింపిన గోళాలు గంగాళాలు ఖాళీ చేశాం. బట్టలు తడిపేసి విచారంగా దొడ్లో చేరి కూర్చున్నాం. ఇదంతా మా మూడో అత్త అరుంధతి కనిపెడుతూనే ఉంది. ఆవిడంటే మాకు అస్సలు భయం లేదు. కానీ మావయ్య అంటే మాత్రం వణుకే. మీ మావయ్య రానివ్వండి, మీ సంగతి చెప్తా. ఈ శారద ఉంది వేలడంతగాని ఏదో ఒకటి చేస్తుంది. ఇప్పుడు నీళ్ళు ఎక్కడి నుండి తేవాలి అని అరిచింది. నేను ఎవ్వరు తిట్టినా రెట్టింపు నవ్వేదాన్ని. నేను అలా నాన్ స్టాప్గా నవ్వుతుంటే మనం విచారంగా ఉండాలని మా మావయ్య కూతురు నిర్మల హెచ్చరించింది. చివరికి మా అత్త కాళ్ళు పట్టుకున్నాం. ఆవిడ శాంతించి మా అమ్మకి దొడ్డమ్మకి నీళ్ల గురించి అబద్ధం చెప్పి మాకు తన్నులు లేకుండా చేసింది. చివరికి బల్లి దినానికి వెనక పెరట్లో చేసుకునే వంటలకు కూడా అన్నీ ఇచ్చి జాగ్రత్తలు చెప్పి సహకరించింది. మేము చాలా శాస్త్రోక్తంగా కాకులకి పిండం పెట్టడం దగ్గర నుంచి ఆచరించి భోజనాలు చేశాం. చివరి క్షణాల్లో ఈ సంగతి మా అమ్మకి తెలిసిపోయి కర్ర తీసుకొచ్చింది. ఎవరు ఎవరి దరిద్రం అంతా చేసింది అని అందరినీ నాలుగు అంటించేసరికి అందరూ నా వైపు చూపించారు. అంతే, నా వీపు మా అమ్మకి లీజుకిచ్చేశాను. నువ్వున్నావే, నువ్వుంటే అందరినీ చెడగొడతావు అంటూ ఎడాపెడా వాయించేసింది. కొన్ని రోజులు పెద్దవాళ్ళకి బల్లి దినం గురించే టాపిక్. మా అమ్మమ్మ నన్ను నాలుగు ముద్దుగా తిట్టి అలాంటి వెధవ పనులు చెయ్యకూడదని వీపుకి వెన్న రాసింది. ఏమైతేనే బల్లి ఆత్మ శాంతించిందని వెనక్కి తిరిగి కిసుక్కున నవ్వుకున్నాను.
ఈ ఉదంతం ఏ మీడియా సహాయం లేకుండా చుట్టాలందరికీ తెలిసిపోయింది. అందుకోసం తెల్లారగానే అక్కా అంటూ వచ్చి మా దొడ్డమ్మ దగ్గర కాఫీ తాగి ఊళ్ళో కబుర్లన్నీ మోసుకొచ్చే మా ఎదురింటి అప్పారావు మావయ్య కష్టపడి సైకిల్ తొక్కి మరీ చెప్పొచ్చాడు. అతను ఎలాంటి చుట్టమో లేదా ఇరుగింటివారో మాకిప్పటికీ తెలీదు. ఆయన ఫైర్ ఆఫీస్లో పనిచేసేవాడు. అప్పుడు ఇలా చీటికి మాటికి అగ్ని ప్రమాదాలు లేవు కదా, అందుకని కాళ్ళు బారజాపుకుని ఫైర్ ఆఫీస్ బయట కుర్చీలో కూర్చునేవాడు. చర్చి స్క్వేర్ పక్కనే ఆఫీసు. అందరం బయటకెళ్తే అట్నుంచే వెళ్ళాలి. కళ్ళకి నిఘా కెమెరాలు తగిలించుకుని అందరినీ యగాదిగా చూసేవాడు. ఆ తర్వాత తన శక్తి కొద్దీ వాటికి మెరుగులు దిద్ది తిన్నగా మా దొడ్డమ్మ దగ్గరికొచ్చి చాలా సీరియస్గా చప్పరించుకుంటూ ఊరిస్తూ చెప్పేవాడు. ఆవిడ అవన్నీ విని, ఎరా అప్పారావు డబ్బులేమైనా కావాలా అని అతను చెయ్యి జాపి వద్దు వద్దంటున్నా ఇచ్చేది. ఈ భాగోతం అంతా నేను అలా నిలబడి చూసేదాన్ని. చాలా చిన్నదాన్ని అవడం వలన వాళ్ళు నా పరిశీలనాత్మక దృష్టిని తక్కువగా అంచనా వేసేవారు. ఆ రోజు అలానే ఆదరా బాదరా వచ్చాడు, పెద్దక్క అంటూ హడావుడిగా. చిన్నక్క మా అమ్మగారు. అప్పారావు మావయ్య వచ్చినట్లున్నాడు, కూర్చోమను అని చెప్పింది మా దొడ్డమ్మ నాకు. నేను ఎక్కువ ఆవిడ కనుసన్నల్లో తిరుగుతూ ఉండేదాన్ని. దానికి కారణం ఆవిడ నన్ను లబ్జు చేసి మా అమ్మమ్మ మూడో మావయ్య గురించి వివరాలు అడుగుతూ ఉండేది. వాళ్ళకి ఈవిడికి ఏవో తగాదాలు. నేను అన్నీ చెప్పేదాన్ని. అందుకు బదులుగా ఆవిడ నాకు బాగా స్వీట్లు పెట్టేది. నేను మంచినీళ్ళిచ్చి, కూర్చో మావయ్య దొడ్డమ్మ వస్తోంది అని చెప్పాను అప్పారావుకి. అప్పారావు నన్ను యగాదిగా చూశాడు. ఏమే ఇలా రావే నల్లదానా అని పిలిచాడు. నాకు ఒళ్ళు మండిపోయింది. కానీ ఎదిరించలేని వయసు. పొగచూరిపోయినట్లున్న మొహం పెట్టుకుని నన్ను అలా పిలిస్తే నాకెంత బాధగా ఉంటుంది. అతను మాట్లాడుతుంటే చుంచుమూతిలా మూతి ముందుకు సాగుతూ ఉంటుంది. అయిష్టంగానే వెళ్ళి నిలబడ్డాను. ఏమే నీకు ఇదేం బుద్ధులే, బల్లికి పిండం పెడతావా? పైగా కాకులు ముట్టుకోపోతే ఏమిటేమిటో ప్రామిస్లు చేసావేమిటి, ఏం చేశావు అన్నాడు. నేను అమాయకంగా మొహం పెట్టి ఏమీ తెలియని దానిలా చూశాను. అంతలో మా దొడ్డమ్మ కాఫీ ఉప్మా తీసుకొచ్చింది. ముందు కాఫీ తాగి ఉప్మా తినటం మొదలెట్టాడు అప్పారావు మావయ్య. ఇది విన్నావా పెద్దక్క, మొన్న సూర్యకాంతం వదినింటికి వెళ్ళానా, అక్కడంతా దీని సంగతే, సిగ్గేసేసిందనుకో అన్నాడు ఉపోద్ఘాతంగా.
నేను కళ్ళు పెద్దవి చేసి జాలిగా మా పెద్దమ్మ వంక చూశాను. ఏదో లేరా చిన్నది అంది మా దొడ్డమ్మ నవ్వుతూ. చిన్నదా? హవ్వ, బల్లి సంతానాన్నంతా బాగా చూసుకుంటానని ప్రామిస్ చేసిందిట, ఏమే చూసుకున్నావా అని అడిగాడు వెటకారంగా. పోనివ్వరా, పోవే ఆడుకో అంది మా దొడ్డమ్మ అడ్డుపడి. ఏం కాలమో ఏం పిల్లలో, ఎంతెంత అల్లరి చేస్తుందో ఇది, బొత్తిగా భయం లేకుండా పెరుగుతోంది అని అంటూనే ఉన్నాడు. నేను రివ్వున పరిగెత్తి లోపల పెరట్లో మామిడి చెట్టు దగ్గర నిలబడి ఆలోచించాను. నేనంత తప్పేం చేశానో నాకు అర్థం కాలేదు. ఇంతలో మణక్క అంటే మణిమాల వచ్చింది. మణక్క నాకన్నా ఎనిమిదేళ్లు పెద్దది, అంటే అప్పుడు పదమూడేళ్ళు ఉంటాయేమో. నేను జరిగింది చెప్పాను. ఏడ్చాడ్లే, అడుక్కోటానికి వస్తాడు, మా అమ్మకి ఇలా విషయాలు సేకరించి చెబితే ఇష్టం, పో ఆడుకో అంది. అయినా నాకు కోపంగానే ఉంది. అప్పారావు పడుకుని నిద్రపోతున్నప్పుడు పీక పిసికేస్తే అనిపించింది. అప్పారావు భార్య పేరు సత్యవతి. ఏమే శారదా, ఇలా రావే అంది. నేను రానత్తా, మావయ్య నన్నేదేదో అంటున్నాడు అన్నాను అలా దూరంగా నిలబడి. అది కాదే, కొంచెం కారం అయిపోయింది, మీ అమ్మని అడిగి తీసుకురా, నా తల్లివి కదూ అంటూ బలవంతంగా నా చేతిలో గిన్నె పెట్టింది. నాకు చిన్నప్పటి నుండి మొగమాటం ఎక్కువ, కాదనలేక గిన్నె తీసుకుని అమ్మని అడిగేశాను. అమ్మ నన్ను ఎగాదిగా చూసింది. స్నానం చెయ్యలేదు, రెండు జడల్లో ఒక జడ ఊడిపోయింది. చెయ్యి పట్టుకుని దగ్గరికి లాగి, ఏమే స్నానం చేశావా అంది. నేను భయంగా తల అడ్డంగా ఊపాను. పొద్దున్నుండి నువ్వు తప్ప అందరూ స్నానాలు చేసి జడలేయించుకున్నారు, ఎక్కడ తిరుగుతున్నావే నువ్వు, ఆ ఒళ్ళంతా మట్టేంటి అని ఒక్కటిచ్చింది. పోన్లెండి వదినగారు, వాళ్ళ దొడ్డమ్మ పెట్టుంటుందిలే, ఏంటా చేతిలో గిన్నె అంది మా అరుంధతత్త. సత్యవతత్తకి కారం కావాలంట. మా అమ్మ అంతెత్తున లేచింది. నిన్ను పనిపిల్లనుకుందా? రోజుకు మూడు గౌన్లు మార్చి పెంచుతున్నాను, అయినా నీ బతుకింతేలే, ఇల్లు వదిలి అలా రోడ్లు పట్టుకు తిరిగితే ఇంకెలా చూస్తారు నిన్ను అంది కోపంగా. మా అత్త కారం తెచ్చి నాకిచ్చి, ఇచ్చేసిరా స్నానం చేద్దుగాని అంది. ఇంకోసారి ఇలాంటి పనులు చెప్పిందా సత్యవతికి మర్యాద దక్కదని చెప్పు అంది అమ్మ వార్నింగ్లా. నేను గిన్నె తీసుకుని రివ్వును బయటకొచ్చాను. ఒక్కసారి నాకు బ్రహ్మాండమైన ఆలోచన వచ్చింది. ఆ రోజు ఆదివారం. అప్పారావు చప్పరించుకుంటూ ఊరి కొంపలన్నీ తిరిగి భోజనానికి వస్తాడు. చూస్తా అనుకున్నాను. అనుకోవడమే తడువు, రోడ్డు పక్కన కుప్పపోసిన ఇసుక కొంచెం తీసి కారంలో కలిపేశాను. నన్ను చూడగానే, తెచ్చావా, ఏమిటే ఇంత ఆలస్యం అంటూ గిన్నె అందుకుంది సత్యవతి.
మా అమ్మ తిడుతోంది, మా ఇంట్లో బోల్డు మంది జవాన్లుంటే నువ్వు నా చేత పనిచేయిస్తున్నావని, ఈసారి ఊరుకోనని చెప్పమంది అని పరిగెత్తుకుని వచ్చేశా. కానీ మనసంతా వాళ్ల చుట్టే తిరుగుతోంది. సత్యవతత్త ఆ కారం వేసి కూర చేసిందా? చేస్తే అప్పారావు అన్నం తిన్నాడా? వాడి పని బాగా అయ్యిందా? ఇంకా ఏంటి అరుపులు వినిపించడం లేదు అని తచ్చాడుతూ ఉన్నాను. మా మణక్క నన్నే గమనిస్తోంది. ఏంటే ఏ ఘనకార్యమన్నా చేసేవా అని నన్ను దగ్గరికి పిలిచి అడిగింది. నాకు వెంటనే పళ్ళికిలించి నవ్వడం ఓ దురలవాటు. నవ్వు ఆగేది కాదు, మాట దాగేది కాదు. మా మణక్కకి చెప్పేశా. మణక్క పెద్దగా నవ్వేసింది. దొంగ మొహమా, నవ్వకు, అందరూ పసిగట్టేస్తారు, వెళ్ళి నిద్ర రాకపోయినా ముసుగు తన్ని పడుకో అంది. నేను గబగబా అన్నం తినేసి మా అమ్మమ్మ మంచం మీద దూరిపోయి పక్కన పడుకున్నాను. ఏమే ఇలా వచ్చావు, ఈరోజేం ఘనకార్యాలు లేవా చేయడానికి అంది అమ్మమ్మ. తలనొప్పి అన్నాను మొహం తలగడలో పెట్టి నవ్వు దాచుకుంటూ. ఎండలో గానీ తిరిగావా, జ్వరంగానొచ్చిందా అని అమ్మమ్మ నా ఒంటి మీద చెయ్యేసి చూసింది. జ్వరం లేదే, పోన్లే వేడిగానే చేసిందేమో పడుకో అని మీద చెయ్యేసింది. ఏవో గట్టిగా మాటలు వినిపిస్తున్నాయి. ఒకటి మా అమ్మ గొంతు, రెండోది సత్యవతత్తది, మధ్యలో మా మణక్క, అప్పుడప్పుడు అరుంధతత్త. నేను కుతూహలంగా చెవులు రిక్కించి వింటున్నాను. దాకా దాకా విసిరేశాడమ్మా మీ మావయ్య, అంతా ఒకటే ఇసక అని సాగదీస్తోంది సత్యవతత్త. అయ్యో రామచంద్ర, మొన్ననే పట్టించాను కారం, ఇంకా నయం అని సాగదీస్తోంది అరుంధతత్త. ఏది దాన్ని పిలవండి, సత్యవతత్త అరుస్తోంది. ఇదిగో సత్యవతి, చిన్నతనం నుండి ఒకచోట ఉన్నావని గౌరవిస్తున్నాను. నా కూతురికి ఇలాంటి పనులు చెప్తే ఊరుకోను, మర్యాదగా వెళ్ళు. అమ్మ మాట. పాపం దానికేం తెలుసు, అది ఎవ్వరు పని చెప్పినా చేస్తుంది. నువ్వే ఎలా చేసావో అత్తా మణక్కంటుంది. ఏమిటే గొడవ అంది అమ్మమ్మ నా వంక చూసి. ఏమో నాకేం తెలుసు అన్నాను అమాయకంగా. సత్యవతి సణుక్కుంటూ వెళ్ళిపోవడం తెలుస్తోంది. ఆ వెంటనే కర్ర తీసుకుని మా అమ్మ వెనక మణక్క, అరుంధతత్త మేమున్న గదిలోకి వచ్చారు. ఏం చేసావే నువ్వు, కారంలో ఇసగ్గాని కలిపేవా? ఊరుకోండి, దానికేం తెలుసు, ఆ సత్యవతి చీటికి మాటికి ఇలానే వస్తుంది తగాదాలకి, అసలు ఎలా వండి చచ్చిందో అంది మా అరుంధతత్త అమ్మ చేతిలో కర్ర లాక్కుంటూ. మా మణక్క నన్ను లేవద్దని కళ్ళు మూసుకుని పడుకోమని సైగ చేసింది.
నేను గట్టిగా కళ్ళు మూసుకున్నాను. మా అమ్మమ్మ లేచి కూర్చుని, ఏమిటి గొడవ అంది. మా మణక్క అంతా చెప్పి, అందరూ దాన్నే పిలిచి పనులు చేయించుకుంటారు, మళ్ళీ దాన్నే అంటారు పాపం. ఈ చిన్నమ్మకి దాన్ని కొట్టకపోతే నిద్ర పట్టదు అంది కోపంగా. అది కాదే మణిమాల, ఇదెందుకెళ్ళి చెయ్యాలసలు? నాకు అనుమానమే, ఏ చెట్టు మీద ఉండేది ఈ టైంలో పడుకుందంటేను అంది అమ్మ. దానికి కాస్త జ్వరం వచ్చినట్లుంది, ఊరుకో, ఈసారి ఏమన్నా అడిగితే ఇవ్వకండి ఆ సత్యవతికి అంది అమ్మమ్మ. మా అమ్మ కోపంగా వెళ్ళిపోయింది ఆ గదిలోంచి. మా అత్త కూడా వెళ్ళాక మా మణక్క చెప్పింది, కూరంతా ఇసుకేనంటే అప్పారావుగాడు సత్యవతిని కొట్టినంత పనిచేశాడంట, సైకిల్ వేసుకుని బయటికి వెళ్ళిపోయాడంట అని చెప్పి కిసుక్కుని నవ్వింది. మా ఇద్దరు నవ్వులు చూసి మా అమ్మమ్మకి అనుమానం వచ్చింది. ఏమే నిజంగానే కలిపావా అంది. మరి పొద్దున్న నన్ను నల్లదానా అన్నాడు, వీడేదో మెరిసిపోతున్నట్లు. బల్లికి దినం చేస్తే వీడికెందుకంట, పరువు పోయిందంట అన్నాను. ఓసిని అసాధ్యం కోలా, అలాంటి పనులు చెయ్యకూడదని చెబితే వినవు కదా. సరే పడుకో, ఏమాత్రం తెలిసినా మీ అమ్మ చావబాతుంది అంది అమ్మమ్మ. మణక్క వెళ్ళిపోయింది నవ్వుకుంటూ. అవును, నీకు దెబ్బలంటే లెక్కలేదటే, అలా తన్నులు తింటావు అని అడిగింది అమ్మమ్మ. నేను అమ్మమ్మ వైపు చూశాను. అమ్మమ్మ, నేను బాగోనా? నా ప్రశ్నకి అదోలా చూసింది. బాగోవాలంటే తెల్లగా ఉండాలా? నీ మొహం, మీ ఇంట్లో నువ్వే బాగుంటావు, నీ కళ్ళు చూడు ఎంత బాగుంటాయో అంది అమ్మమ్మ. మరెందుకు నన్ను అందరూ నల్లదానా అని పిలుస్తారు? వీళ్ళింట్లో హేమలత, ఇందిర, లలిత అందరూ బాగుంటారు, ఇదే అని సాగదీస్తారెందుకు అని అడిగేశాను. ఎంత చిన్న వయసైనా అల్లరి చేసినా నా మనసులో వీళ్ళనే మాట బాగా పాతుకుపోయింది. వాళ్ళ బొంద తెల్లతోలుంటే అందం అనుకుంటారు, అయినా నువ్వు కూడా అంతేనే, ఎప్పుడూ ఆ దొడ్లలో పడి తిరుగుతూ మట్టిలో ఆడుతూ తిరుగుతూ ఉంటావు, వాళ్ళు షోకులు చేసుకుని కూర్చుంటారు, నువ్వు కూడా అల్లర్లు మాను అంది. అవును, మొన్న రాజరత్నం వస్తే ఏదో అన్నావంట, పెద్దాళ్ళని అలా అనొచ్చా అని అడిగింది అమ్మమ్మ. ఏమన్నాను? తెలియనట్లు అని నెత్తిమీద మొట్టికాయ వేసింది. రాజారత్నం మా అరుంధతత్త అక్కగారు యానా నుండి చూడ్డానికొచ్చింది. ఎవ్వరొచ్చినా నాకేం పట్టదు. నేను కనకాంబరం మొక్కల దగ్గర కూర్చుని మట్టితో బొమ్మలు చెయ్యడానికి ప్రయత్నిస్తున్నాను. నా గౌన్ నిండా మొహం నిండా మట్టి అంటుకుని ఉంది. ఆవిడ వెళ్ళేది వెళ్ళక నా వంక చూసి, ఇది శారద కదూ అంది మా దొడ్డమ్మతో. పక్కనే మా అమ్మ ఉంది.
ఆవిడికి రెండు వరసల పళ్ళు ఎత్తు బయటకి పొడుచుకొచ్చినట్లుంటాయి. దీనికి పెళ్ళవడం కష్టమే అంది భళ్ళు నవ్వుతూ. నాకు చెప్పలేనంత కోపం వచ్చేసింది ఎందుకో మరి. అసలు ఎప్పుడూ ఈ పెళ్లిగోల అందంగోల ఏమిటి? వెంటనే సర్రున ఆవిడ వైపు తిరిగి, మీకు అవ్వగాలేంది నాకు అవ్వదా అన్నాను కోపంగా. ఆవిడ నిర్ఘాంతపోయింది. పళ్ళు మరీ బయటికి పొడుచుకొచ్చేసాయి. శారదా అంటూ మా అమ్మ శంకరాభరణంలో శంకరశాస్త్రిలా హుంకరించి అరిచింది. నేను భయపడలేదు. కొడుతుంది అంతే కదా, నేనేం చెయ్యకపోయినా ఏదో వంకతో కొడుతుంది అనుకున్నాను. లేచి నిలబడ్డాను మట్టి చేతులతో. చిన్నపిల్ల ఏమీ అనుకోకు అని సర్ది చెప్పింది మా దొడ్డమ్మ. ఆవిడ వెళ్ళిపోయింది. కొంచెం పిల్లకి మంచి చెడ్డ నేర్పాలి అని సణుక్కుంటూ. ఆ తర్వాత ఏ కళనుందో మా దొడ్డమ్మ మా అమ్మని హెచ్చరించింది. దాన్ని కొట్టావా ఊరుకోను, ఆవిడ అలా అనొచ్చా మరి, అందరూ అలా అంటుంటే అది మాత్రం ఎలా సహిస్తుంది అంది. మా అమ్మ మాత్రం అసహనంగా చూసి నా పెంపకం బాగోలేదని వెళ్ళింది అని ఘీంకరించి వెళ్ళింది. ఆ సంగతి చెప్పాను అమ్మమ్మకి. అమ్మమ్మ కూడా నవ్వింది. కానీ ఎంత మాట అంటే అంత మాట అంటావా మరి పెద్దాళ్ళని అంది. మరి ఆవిడ పిల్లల్ని అలా అనొచ్చా అని అడిగాను. నిజమే, కొందరికి వయసు వస్తుంది కానీ ఎలా మాట్లాడాలో జ్ఞానం ఏడవదు అంది అమ్మమ్మ. ఆ తర్వాత అప్పారావు మావయ్య కూరలో కారం గురించి పిల్లల మధ్య పెద్ద టాపిక్ అయిపోయింది. అందరూ గుసగుసలాడి పొట్ట చెక్కలయ్యేట్లు నవ్వుకున్నారు. వాళ్ళకి నేను హీరోయిన్ అయిపోయాను. భలే చేసేవే, రాత్రంతా ఇద్దరూ తన్నుకు చచ్చారనుకో అని చెప్పింది అమ్మాజీ. ఏమే శారదా, మేం చెయ్యలేని పని నువ్వు చేసేవా అన్నాడు పరమశివం. అలా అందరూ నన్ను పైకెత్తేశారు. రాత్రి పదవుతోండగా పడుకున్న నన్ను మా అన్నయ్య సైగ చేసి లేచి రమ్మని పిలిచాడు. నేను మెల్లిగా లేచి వెళ్ళి పిల్లిలా నడుచుకుంటూ బయటికి వచ్చాను. ఏంట్రా? ష్ మెల్లిగా అన్నాడు. ఏంట్రా అన్నాను మళ్ళీ గుసగుసగా. అప్పారావుగడి కూరలో ఇసుక పోసేవంట, నిజమేనా? అన్నాను భయంగా వాడి కళ్ళలోకి చూస్తూ. వాడు వెంటనే నాకు షేక్ హ్యాండ్ ఇచ్చి నేను సినిమాకి వెళ్ళడం చూసి మా అమ్మకి చెప్పి తన్నించాడు, బాగా చేసావు అన్నాడు. అది చెప్పడానికా నిద్రలేపావు, మా అమ్మ చూసిందంటే అన్నాను భయంగా. చిన్నమ్మ నిద్రపోయిందిలే, ఇలా రా అన్నాడు. తను కూడా వెళ్ళాను. వాడు నా చేతికి బ్లేడ్ ఇచ్చాడు. ఎందుకు అన్నాను భయంగా.
నేను ఈ మూల దాక్కుంటాను, వెళ్ళి వాడి సైకిల్ సీటు కోసేయి అన్నాడు. వద్దురా, ఈరోజే కూరగోలయ్యింది, తెలిసిపోతుంది అన్నాను. పర్వాలేదు, ఏం కాదు అన్నాడు. నువ్వే చేయొచ్చు కదా అన్నాను. ఆల్రెడీ నేను చక్రాల్లో గాలి తీసేశాను, అత్త నన్ను చూసింది, అందుకే నీకు చెబుతున్నా అన్నాడు. నేను భయంగానే వెళ్ళి అటూ ఇటూ చూస్తూ సీటు పరపరా కోసేసి రివ్వున పరిగెత్తుకొచ్చి భయమేస్తోందిరా అన్నాను. ఏం పర్వాలేదు, వెళ్ళి పడుకో అన్నాడు. నేను వెళ్ళి ముసుగు తన్ని పడుకున్నాను. చాలా భయమేసింది, నిద్ర పట్టలేదు. తెల్లవారేక ఎంత గొడవ అవుతుందో. అసలే అప్పారావు మావయ్య కాక మీద ఉన్నాడు. ఆలోచిస్తూ నిద్రలోకి జారిపోయాను. ఎవరో తడుతూ లేపుతున్నారు. లేవవే శారదా, వెధవ మొద్దు నిద్ర నువ్వును. నేను మెల్లిగా కళ్ళు తెరిచాను. ఎదురుగా పెదనాన్న, చేతిలో ఒకదాని మీద ఒకటిగా పెట్టిన మాడుగుల హల్వా డబ్బాలు. వాటి నిండా స్వచ్ఛమైన నేతితో చేసిన హల్వాల కన్నా ఆ డబ్బాల మీద ఉండే అందమైన చిత్రాలు నాకిష్టం. నేను వాటికేసి ఆత్రంగా చూస్తుంటే, లే లే నీకోసమే ఇవన్నీ లే అన్నారు పెదనాన్న నవ్వుతూ. పెదనాన్న అందమైన మనిషి, హిందీ హీరోలా ఉండేవారు. తెల్లటి బట్టలు టక్ చేసుకుని ఆలోచిస్తూ సిగరెట్ కాలుస్తుంటే నేను చాలా సంతోషంగా చూసేదాన్ని. పోలీస్ యూనిఫామ్లో ఉంటే మాత్రం కొంచెం వింతగా ఉండేది. నిన్నేనే మొద్దు, మొహం కడుక్కునిరా అన్నారు నెత్తిమీద ముద్దుగా ఒకటి కొడుతూ. మీకేమైనా పిచ్చా? పొద్దుటే అదెక్కడవన్నీ తింటుంది, వాంతులు చేసుకుంటుంది. వెళ్ళవే, మొహం కడుక్కుని టిఫిన్ తిను అంది మా దొడ్డమ్మ మా పెదనాన్నని కసురుకుంటూ. పెదనాన్న, ఆ డబ్బాలు మాత్రం నావి అని పరిగెత్తాను మొహం కడుక్కోవడానికి. సర్లే అన్నారు పెదనాన్న.
తర్వాత ఏం జరిగిందో నెక్స్ట్ పార్ట్లో విందాం. అంతవరకు సెలవు.